Hi friends, welcome to my channel. ఈరోజు మా పాపకి స్నాక్స్గా మురుకులు చేశాను. 2 కప్స్తో నేను మురుకులు చేశాను. ఇదండి మురుకుల పావు. ఇది 50 రూపీస్. మామూలుగా ఇది రోడ్ సైడ్ అక్కడ పక్కన పెట్టి అమ్ముతుంటే అందరు తీసుకుంటుంటే తీసుకున్నాను. అసలు చేయడం వస్తుందా అనుకున్నాను, కాకపోతే ఓకే చేయడం వచ్చింది. చూడండి, దానికి ఆయిల్ అప్లై చేయాలి. ఆ బిళ్ళలకు కూడా ఆయిల్ రాసేసి మనం తడి చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంది. 1 కప్పు బియ్యపిండి, 1 కప్పు శనగపిండి వేసుకున్నాను. నేను స్నాక్స్ కోసం అలా చేశాను. ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి. కాస్త పసుపు వేసుకున్నాను. అలానే ఉప్పు, కారము, జీలకర్ర పౌడరు, ఓమ పౌడర్ ఇలా వేసుకుంటే మనకు అడ్డు రాకుండా ఉంటుంది. కాకపోతే పిండిని కొంచెం మెత్తగా కలుపుకోవాలి. హార్డ్గా ఉంటే ఇది చిన్న మిషన్ కాబట్టి ఇందులో నుంచి రాదు. అన్నీ కలిసేలా ఈక్వల్గా కలుపుకోవాలి. మనము వీటిని అప్పటికప్పుడు ఒక 15 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నీ ఈక్వల్గా కలిసిపోయాయి. కొన్ని వాటర్ వేసుకొని నేను జీరా పౌడర్ వేసుకున్నాను. కాస్త వాటర్ వేసుకొని కలుపుకొని మెత్తగా పిండిని కలుపుకోవాలి. దీంట్లో బిళ్ళలు చాలా ఉన్నాయండి. ఆ బిళ్ళలు మనం ఏదైనా మనం పెట్టుకొని చేసుకోవచ్చు. చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే ఇవి చిన్న పావు కాబట్టి కొద్ది కొద్ది క్వాంటిటీ పిండితో చేసుకోవాలి. చూడండి, మొత్తం మంచిగా మెత్తగా ఉండలు లేకుండా నీట్గా ఈక్వల్గా కలుపుకోవాలి. ఈ పావులు ఉన్నాయి కదా, వీటికి లోపల వైపు ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ఏదైతే బిళ్ళలు యూజ్ చేస్తామో దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇది ప్రెస్ చేసేదనమాట. దీనికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని మనం లూజ్గా కలుపుకున్న పిండిని అందులో పెట్టేసి మనం ప్రెస్ చేసుకోవాలి. ఏ బిళ్ళని కావాలంటే ఆ బిళ్ళని ఫస్టే దాంట్లో పెట్టేసుకోవాలి. పిండి పెట్టేశాను. ఇప్పుడు మనము డైరెక్ట్గా కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక వేసేసుకోవచ్చు. అలా కాకుండా మనము ప్లేట్ మీదైనా గంటకి బ్యాక్ సైడ్ అయినా వేసేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అయినా తిప్పవచ్చు, లేదంటే పైనుంచి అయినా ప్రెస్ చేయొచ్చు. చిన్న మిషన్ అయినా కూడా చాలా రకాల బిళ్ళలు ఉన్నాయి, చాలా ఈజీగా చేయవచ్చు. నేనైతే ఇలా ఒక గంటను పెట్టేసి దాని మీద చిన్నగా మురుకులాగా వేసుకొని కడాయిలో వేసి దీన్ని ఫ్రై చేసుకున్నాను. మనం ఒక్కొక్కటిగా పట్టుకొని తినాలంటే ఇలా చిన్నగా షాప్లో అమ్మేలాగా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, లేదా పెద్ద కడాయిలో నాలుగులాగా అలా వేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మురుకులు రెడీ అయిపోయాయి. చూడటానికి చాలా బాగున్నాయి, తింటే కూడా టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు ఇలాంటి మురుకుల పావు కనిపిస్తే కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే మనము కొద్దిగా చేసుకోవాలనుకుంటే ఈ చిన్న పావు చాలా యూజ్ అవుతుంది. కొద్దిగా పిండితో తొందరగా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.